పిఠాపురం మండలం విరవాడలో నూతనంగా నిర్మించిన శ్రీ సంతాన సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి ఆలయం షష్ఠి సందర్భంగా తెల్లవారుజాము నుంచి భక్తులతో కిటకిటలాడింది. ఈ సందర్భంగా గ్రామ పెద్దలు మాట్లాడుతూ గత పదిహేను సంవత్సరాల నుండి బాలగణపతి విగ్రహాన్ని నిలబెడతామని, అందులో భాగంగా ఈ సంవత్సరం కూడా వినాయకుని నిలిపినప్పుడు ఆ మండపంలో నాగుపాము వచ్చి మూడు రోజుల పాటు ఉందన్నారు. కానీ ఎవరికీ ఎటువంటి హాని చేయలేదని తెలిపారు. అందుకే గ్రామస్తులంతా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి గుడి కట్టాలనే నిర్ణయం తీసుకున్నామని, ప్రస్తుతం తాత్కాలికంగా గుడి ఏర్పాట్లు చేసినట్లు వారు తెలిపారు. గ్రామస్తులు దాతలు సహకరిస్తే ఆ గుడిని మరింత అభివృద్ధి చేస్తామని ఈ సందర్భంగా తెలియజేశారు. సుబ్రహ్మణ్య షష్ఠి సందర్భంగా ఘనంగా పూజలు నిర్వహించి భక్తులకు అన్న సంతర్పణ కార్యక్రమం ఏర్పాటు చేసినట్లు వారు తెలిపారు.
పశుభావం వచ్చి మూడు రోజులు అక్కడే ఉండిపోయింది. ఎవరో ఏమి చేయలేదు, మమ్మల్ని ఏమీ చేయలేదు ఆవిడ. అందు రూపుగా ఈ ప్రజానీకం అందరూ తలుచుకుని ఈ గుడి కట్టి, సుబ్రహ్మణ్యం గుడి కట్టి ఇక్కడ పూజించాలని ప్రతి ఒక్కరు వచ్చినోడల్లా అదే మాట అనడంలో నిలబడ్డా వాళ్ళు నిలబడ్డారు, ఒకవేళ నడిచిపోయే వాళ్ళు నడిచిపోయారు. మొత్తం మీద గుడి తయారు చేశారు పిల్లలందరూ ఏకోపించి. దీన్ని ప్రజలందరూ తోడ్పడితే ఇంకా పెద్దది చేయాలని పిఠాపురం మండలంలో ఉన్న ప్రజలు ఎవరైనా దాన దాతలు ఉండి సాయం చేస్తే ఇంకా పెద్దది చేయాలని మా అందరి కుతూహలం.
నమస్కారం అండి. పిఠాపురం మండలం ఇరవాడ గ్రామంలో ఇప్పుడు పది సంవత్సరాల నుంచి శ్రీ బాలగణపతి అనే విగ్రహం నిలుస్తుందండి. అలాగే ఇప్పుడే ఐదారు సంవత్సరాల నుంచి ఇక్కడ సుబ్రహ్మణ్యం స్వామి గుడి కడతారని అనుకుంటున్నామండి. అది అనుకోకుండా శ్రీ బాలగణపతి స్వామి పందిరి ఇప్పుతుండగా ఒక పాము వచ్చి కదిలించిందండి. దాంతో మన కమిటీ సభ్యులందరూ కూడా సుబ్రహ్మణ్య స్వామి గుడి కట్టాలని గట్టిగా నిర్ణయించుకోవడం జరిగిందండి. దీనికోసం అది అలాగే వినాయక సుబ్రహ్మణ్య స్వామి గుడి తాత్కాలికంగా పెట్టడం జరిగిందండి. అదే ఒక త్రీ ఫోర్ మంత్స్లో భారీ ఎత్తున గుడి కూడా భారీగా అందరి సపోర్ట్తో, గ్రామ గ్రామ ప్రజల సహకారంతో, అలాగే పిఠాపురం మండలం ప్రజలందరి సహకారంతో కూడా పెద్ద గుడి కట్టి సుబ్రహ్మణ్య స్వామిని ఇంకా దైవంగా పూజిస్తామని కోరుతున్నామండి.
గ్రామ గ్రామ ప్రజల సహకారంతో.